వివేకానంద రెడ్డి హత్య మార్చడానికి ఆ రోజు గంగిరెడ్డిని కానీ, శివశంకర్ రెడ్డిని కానీ, దస్తగిరిని కానీ వీళ్ళందరినీ కూడా వెనకాలండి హతమార్చడానికి శ్రీకారం చుట్టిన వ్యక్తి అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి అని నిగ్గు తేల్చి, మరి సిబిఐ ఎక్కడికి పోతే తప్పించుకొని కర్నూలుకు వస్తే కర్నూలు అరెస్ట్ చేయాలంటే ఆ రోజు పోలీసుల్ని ఏ విధంగా వాడుకున్నావు? ఆ రోజు ఆ పోలీసులు ఈరోజు ఈ పోలీసులు కాదా? ఆ రోజు నీవు ఏ విధంగా వాళ్ళని కుతికి మీద కత్తి పెట్టి పోలీసు వ్యవస్థల్ని భయాందోళన చేసి భయపెట్టి ఆ రోజు వాళ్ళని వాళ్ళ ప్రాణాలతో చెలగాటమాడి నేను నువ్వు కాదా జగన్మోహన్ రెడ్డి, ఎక్కడికి వస్తావు చెప్పు, నీకు తెలిసిన మేము సిద్ధంగా ఉన్నాం. ఆ రోజు డీజీపీల్ని ఏ విధంగా వాడుకున్నావు, వాళ్ళకి ఏ విధంగా ఇబ్బంది కలిగించినావు? ఆ రోజు ఎంతమందిని ఆ యొక్క అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయకుండా ఆ రోజు కాపాడింది నువ్వు కదా జగన్మోహన్ రెడ్డి గారు. అదే విధంగా అరెస్ట్ చేయాలంటే ఈరోజు అవినాష్ రెడ్డి ఆ రోజు నీ ప్రభుత్వం నేను అరెస్ట్ చేయాలంటే ఈరోజు అరెస్ట్ చేయాలంటే అవినాష్ రెడ్డి ఎంపీగా కడపలో తిరగలుగుతాడా జగన్మోహన్ రెడ్డి? భారతమ్మ ఎన్నో రకాలుగా ఈరోజు నీ సొంత చెల్లి షర్మిలమ్మ ఈరోజు మా చిన్నాయన కారణం జగన్మోహన్ రెడ్డి నిన్నగా చెప్పింది, బైబిల్ తీసుకొచ్చి మీరు ఆ బైబిల్ దగ్గర మేము ఎలాంటి అవినీతికి పాల్పడలేదని బైబిల్ మీద మీరు ప్రమాణం చేయగలుగుతామని నిలదీసి అడుగుతున్నది కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు దానికి సమాధానం చెప్పలా, అవన్నీ గాలి కుదిరిపెట్టి ఇక్కడికొచ్చి కారు కూతలు కూస్తున్నావు. ఇక్కడ ప్రశాంతంగా ఉన్న అనంతపురం జిల్లాని ఒక సత్యసాయి జిల్లాలో, రాప్తాడు నియోజకవర్గంలో, ఒక పెనుగొండలో ఎంతోమంది ఈ ఫ్యాక్షన్లో బలి అయిపోయి ఆ కుటుంబాలు రోడ్ల మీద పడితే మళ్ళా తిరిగి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళా ఇటువంటి ఫ్యాక్షన్ అనేది ఉండకూడదు, ఆ కుటుంబాలు ప్రశాంతంగా బతకాలి, ఏ పార్టీ అయినా సరే ఏ వ్యక్తులైనా సరే అందరూ ఒకటే సమానమని ఆ ఫ్యాక్షన్ అనేది లేకుండా చేస్తే ఈరోజు ప్రశాంతంగా నిద్రపోయి బతుకుతున్నారు. ఆ కుటుంబాన్ని మళ్ళా రచ్చగొట్టి మళ్ళా ఆ కుటుంబాన్ని నిద్ర లేకుండా చేయాలనే ఆలోచనతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి పాపిరెడ్డిపల్లికి వచ్చి ఆ విధంగా మాట్లాడటం ఇది బాధాకరం. ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి నీ వైఖరి మార్చుకోకపోతే ఖచ్చితంగా ఇదే విధంగా మా నాయకుడు నారా చంద్రబాబుని, లోకేష్ బాబుని విమర్శిస్తే రెడ్డి బుక్ రాజ్యాలంట. రెడ్డి బుక్కే తెరిచి ఉంటే ఈరోజు నువ్వు మీ కుటుంబం అంతా కూడా చెంచులు కూడా జైల్లో ఉండాలి. అదేవిధంగా అవినాష్ రెడ్డి ఎంతమంది ఈరోజు ఆ రోజు ఈ పార్టీని, తెలుగుదేశం పార్టీని, మమ్మల్ని ఈరోజు ఏ విధంగా చిత్రహింసలు పెట్టావు. ఈరోజు చట్టాల గురించి మాట్లాడతావా? పోలీసు వ్యవస్థ గురించి మాట్లాడతావా? పోలీసులు మాకు సపోర్ట్ మా పార్టీ చేస్తున్నట్టవా? పోలీసులు ఎక్కడ కానీ సమన్వయంతో పోతున్నారు, కరెక్ట్గా ల్యాండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తున్నారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటా పోతున్నారు. ఎక్కడ కానీ ఆ పార్టీ ఈ పార్టీ అనేది లేకుండా పోలీసు వ్యవస్థ అనేది బ్రహ్మాండంగా పనిచేస్తున్నది. జగన్మోహన్ రెడ్డి నువ్వే రచ్చగొడుతున్నావు, రెచ్చిపోమంటున్నావు. అదే విధంగా ఈరోజు ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నారు. ఏమంటే బీసీల్ని ఎస్సీల్ని హతమారుస్తున్నారు ఈ ప్రభుత్వం అని చెప్తావా? సిగ్గన ఉండాలా జగన్మోహన్ రెడ్డి? నువ్వు 2019లో మొదలు పెడతానే 2024 వరకు ఎన్ని మందిని బీసీల్ని పొట్టబెట్టుకున్నావు, ఎంతమందిని దళితుల్ని పొట్టబెట్టుకున్నావు? ఒక దళిత ఒక డాక్టరు సుధాకర్ గారు మార్క్స్ లేదని అడిగిన దానికి కరోనా మహమ్మారి వచ్చినప్పుడు అతన్ని అన్యాయంగా పిచ్చోని చేసి అతని గుండు కొట్టించి అతని చేతులు వెనక్కి పిడిగట్లు కట్టి రోడ్డు మీద ఏ విధంగా కొట్టించి ఏ విధంగా చంపేసినావు జగన్మోహన్ రెడ్డి గారు? నువ్వు మాట్లాడతావు దళితుల గురించి. నీ పులివెందుల్లో ఒక నాగమ్మ దళితురాల్ని అత్యంత ఘోరంగా ఆ అమ్మని చంపితే అక్కడికి ఇప్పుడు మా హోంశాఖ మంత్రి, అప్పుడు తెలుగు మహిళ అనితమ్మ కానీ, ఇప్పుడు మా ఎమ్మెల్యే మడకశిర సోదరుడు ఎంఎస్ రాజు పరామర్శించడం పోతే వాళ్ళ మీదనే కేసులు పెట్టి ఎస్టీ ఎస్టీ కేసులు పెట్టి ఇచ్చిన చరిత్ర నీది, నువ్వు మాట్లాడతావా? అదేవిధంగా మరి ఆ రోజు అనంతబాబు మరి ఒక ఎమ్మెల్సీగా ఉన్న వ్యక్తి డోర్ డెలివరీ చేసినప్పుడు ఏమైంది జగన్మోహన్ రెడ్డి గారు? ఒక బ్రాందీ బాట్లు, బీరు బాట్లు నాణ్యమైన మద్యం కాదు ఇది అని ఒక పుంగునూరులో మాట్లాడితే తెల్లాత్తలేసి శవమైంది, మర్చిపోయినావు జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా మన ఒక పిల్లోడు రాజ్యం అనేది ఇక్కడ ఇసుక దుమ్ము ఇళ్ళ మీద పోతున్నారంటే ఆ దళిత సోదరుని శిరోముండనం చేపించింది నువ్వు కదా జగన్మోహన్ రెడ్డి గారు. అప్పటికే మర్చిపోయినావు జగన్మోహన్ రెడ్డి గారు. ఎంతమంది మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టావు, ఎంతమంది రైతులకి బేడీలు వేయించావు, ఎంతమందిని ఏ విధంగా ఇబ్బంది పెట్టావు. నువ్వు ఈరోజు చిలక పలుకులు పడతావు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్కచూరి గుర్తుపెట్టుకో, చరిత్ర సృష్టించాలన్నా చరిత్ర తిరగరాయాలన్నా అది కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు సాధ్యమవుతుంది. అదేవిధంగా ఖర్చు పెట్టుకుంటే ఈరోజు అక్రమంగా అరెస్ట్ చేయాలంటే నీ తాడేపల్లి నుంచి పిల్లి బయటకు వచ్చేది కాదు జగన్మోహన్ రెడ్డి గారు. నిన్ను తాడేపల్లి నుంచి దాటి బెంగళూరుకు వచ్చేదని ఇక్కడ అవకాశం ఇచ్చుండ్రు. మానవత్వంతో పోని అది నిజమే జరిగిందా, పార్టీ హత్యేనా, లేకపోతే ఇరువరుగుల గ్రామంలో జరిగిందా?